హాయ్ ఎవ్రీవన్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ సేఫ్గా దీపావళి జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. Welcome to our channel Swapna tarangaalu. ముందుగా అయితే నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా మేమైతే ఇంకా దీపావళి అనగానే గుర్తొచ్చేదైతే దీపాలు. దీపాలు అయితే అన్నీ షాపింగ్ చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మనము పూలతో అలంకరణ చేయాలి కదా. నేను లేసేసరికి ఇంకా 4:45 అట్లా అయిపోయింది. సో నేనైతే ఇంకా ముందు రోజు అన్నీ బంతిపూలు అలా పూలు అన్నీ గుచ్చేసి పెట్టేసుకుంటే మనకు కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా మనము తోరణాలు అవన్నీ పెట్టుకోవడం ఉంటుంది కాబట్టి సో నేను ముందు రోజు అన్ని పూల అలంకరణ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ లేసేసి స్టవ్ అయితే అంతా కడిగేసుకున్నాను. అంట్లయితే ఇంకా నైట్ తీసేసేసాను. ఇంకా మార్నింగ్ స్టవ్ అది అలా కడిగేసుకొని మనం ముగ్గులు పెట్టుకుంటే ఎంత కలగా అనిపిస్తుంది కదా. ఇంకా సో నేను అది అయిపోగానే ఇంకా అందరూ లేచాకైతే ఇంకా తోరణాలు పెట్టేసి బంతిపూలు అయితే ఇంకా కట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా మా పండగ హడావిడి అయితే స్టార్ట్ అయింది. ఇంకా మా సైడ్ తెలంగాణ సైడ్ అయితే మాకు హారతులు అయితే ఉంటాయండి. సో మేము ఆడపిల్లలైతే ఇంకా ఇలా మగవాళ్ళకైతే హారతులు ఇస్తాము. ఇంకా వాళ్ళు చల్లగా ఉండాలి, మన ఆశీర్వాదాలు కూడా ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే హారతులు చేస్తాము. ఇంకా అది అవ్వగానే మేము పేనీలు తినేసేసి అయితే ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఆ తర్వాత 3 నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది మాది అలంకరణ. ఇంకా మళ్ళీ స్నానం చేసేసి అయితే ఇంకా పూలతో అంతా అలంకరణ చేస్తూ ఈవినింగ్ 5-6 అయిపోయినట్టుంది ఈ అలంకరణ అంతా అయిపోయేసరికి. ఇంకా రంగులు వేయడము, దాంతోపాటు ఇంకా పూలతో అలంకరణ అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. అవన్నీ ఇంకా కట్ చేసుకొని అయితే ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఇలా కొన్ని మా పాప అయితే చేసింది ఈ ఫ్లవర్స్తో రంగోలీ అయితే మా పాపే చేసిందండి. ఇంకా మా వారు బాబేమో ఇంకా ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పూజ ఆఫీస్లో పూజ ముగించుకొని అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోనే నేనైతే తనతోటే ఇంకా దీపాలంకరణ చేశాను. అంత రెడీగా పెడితే మా వారు వచ్చేసి ఇంకా దీపం ముట్టించేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఎందుకంటే ఇంకా జెంట్సే ఇంకా ముట్టించాలి కాబట్టి ఇంకా నేను అంతా రెడీ చేసి ఇచ్చేస్తే తనైతే ఇంకా పూజ చేసేసి మాకందరికీ హారతి కూడా ఇచ్చేసాడు. చాలా బాగా అనిపించింది డే అయితే, అసలు ఎంత పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా అప్పటి వరకు అయితే ఇంకా అలా ఉంది. ఇంకా ఆ తర్వాత ఇంకా టపాసులతో మోగిపోయింది. ఇంకా మా పూజ కంప్లీట్ అయ్యేలోపే ఇంకా టపాసులు కాల్ చేస్తూనే ఉన్నారు. మా పూజ అయ్యేసరికి నా 8:30 అరౌండ్ అట్లా ఆ టైం అయింది. ఇంకా ఆ టైం నుంచి అయితే ఇంకా టపాసుల గోల. ఇంకా మాది అపార్ట్మెంట్స్ కాబట్టి ఇంకా అందరు ఫ్యామిలీస్ అందరు కిందికి దిగుతారు కదా. సో అంత హడావిడి చాలా ఎక్కువగా ఉండే. ఇంకా ఆ తర్వాత మేము పూజ కొంచెం కంప్లీట్ అవ్వగానే గుమ్మడికాయ అయితే కొట్టేసాము. ఇంకా గుమ్మం ముందు గుమ్మడికాయ కొట్టేస్తే కొంచెం ఏమైనా దిష్టి ఉంటే తగలకుండా ఉంటుందనేసి కట్టేది ఇంకా కొట్టేది రెండు తెప్పించాను. కట్టేది ఏంటంటే ఇంకా మార్నింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి అమావాస్య, ఇంకా కట్టేదైతే ఇంకా అప్పుడు కట్టకుండా, ఎందుకంటే మార్నింగ్ టైం కడితే అది ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. మధ్యాహ్నం అట్లా చేస్తే దాని పవర్ ఇంకొక టైప్ ఆఫ్ ఉంటుంది. అందుకే సో ఎక్కువ గుమ్మడికాయని మార్నింగ్ టైం కట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకెందుకంటే ఇది గుమ్మానికి డోర్ దగ్గర కొట్టేది కాబట్టి ఇదైతే ఇంకా కొట్టేసి పసుపు కుంకుమలు అయితే ఇంకా చల్లేసి అలా అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేస్తాము. ఇంకా అది అవ్వగానే ఇంకా మళ్ళీ ఇంకా బాబు వీళ్ళు ఇంకా అందరు ఇక టపాసులకి వెళ్ళాలని హడావిడి మామూలుగా ఉండదు కదా. సో ఇక మళ్ళీ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. టపాసులు అయితే ఇంకా మేము 2 డేస్ బిఫోరే మా వారు తెచ్చేసారు. సో ఇంకా అవన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకొని బాక్స్ అయితే తీసుకొని మెల్లిగా కిందికైతే వెళ్ళిపోయామండి. ఇంకా డిన్నర్ చేయడానికి కూడా టైము ఉండదు ఇంకా గ్యాప్లో. ఇంకా ఆ టైంలో అయితే ఇంకా కింద వెళ్ళి కాల్ చేసే వరకు మనశ్శాంతి ఉండదు కదా మనకి. సో ఇక అట్లయితే పిల్లల హడావిడి పిల్లలదే కదా ఎంతైనా. సో ఇక కిందికైతే దిగేసాము. దిగేసి ఇంకా అందరం అయితే ఇంకా టపాసులు కాల్చేసాము. చాలా బాగా అనిపిస్తుంది అసలు దీపావళి రోజు. అదొక టైప్ ఆఫ్ ఏమంటారు వైబ్ అనిపిస్తుంది. ఇంకా మిగతా టైంలో అలా ఏంటంటే మనం ఏదో తెచ్చుకొని తినడం అది వేరే టైప్ ఆఫ్. ఇది పూజ పండగ కాబట్టి అందరూ అలా దీపాలంకరణ, లైటింగ్స్ అవన్నీ చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి అయితే నేను ఇది కొత్తగా ట్రై చేశాను, చాలా బాగున్నది. 300 అలా పడింది. ఈచ్ వన్ 200 చేంజ్, 160 అట్లా పడినట్టుంది. సో నాకైతే బాగా అనిపించింది. ఇంకా అందులో రెడీమేడ్ లైట్ ఉంటుంది కదా, అదైతే పెట్టాను. ఎందుకంటే ఇక దానిపైన ఇంకా ఆయిల్ అది ఇది పడి పాడవుతుంది కదా అనేసి నేనైతే ఇంకా అలా రెడీమేడ్ది అయితే పెట్టాను. ఇంకా సో ఇలా గుమ్మం దగ్గర కూడా అన్నీ అసలు చెట్ల దగ్గర అంతా లైటింగ్ అలా పెట్టేసాము. ఇల్లు ఎంత అలంకరణ చేస్తే అంత బాగా అనిపిస్తుంది కదా. సో ఇంట్లో మనం ఎందుకంటే కింద కొన్ని కాల్చకుండా ఇంట్లో కూడా కాల్చేసాము. ఇంకా అలా కాకరవత్తులు కాల్చేసినాక ఇంకా ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈసారి అయితే ఇంకా ఇలా దీపావళి అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే మా పిల్లలతో. ఇంకా అలా అలా జరిగిందండి మా దీపావళి అయితే. మీ ఇంట్లో మీ దీవాళి ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఇంకా అలా అయితే నైట్ అసలు ఆ దీపాల వెలుగుల మధ్యలో మనము అందరం కలిసి అలా ఫ్యామిలీస్ అన్నీ కలిపి టపాసులు కాల్చుకోవడం కూడా చాలా బాగుంటుంది కదా. పిల్లలకి అదొక పండగ వాతావరణం. అసలు పిల్లలకి అంత ఇష్టమైన ఉంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా కాల్చడం అంటే. మా వారికైతే ఇంకా మరీ మరీ ఇష్టము. టపాసులు కొనడము, కాల్చడం అంటే కూడా చాలా ఇష్టం తనకి. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి ఏంటంటే కార్తీక మాసం నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి ఏంటంటే ఇంకా కార్తీక మాసం ఒక వన్ డే గ్యాప్ వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం మేము రిలాక్స్డ్గానే ఉన్నాము. మా ఏరియా చూడండి, ఇంకా టపాసుల మోతతో అసలు మామూలుగా ఉండదు. నాకు ఎక్కువగా టపాసులు కాల్చడం పెద్దగా ఇష్టం ఉండదు, చూడటం వరకే ఇష్టము. ఇంకా భారీ సౌండ్స్ అయితే ఇంకా అలా ఉన్నాయితే అస్సలు ఇష్టం ఉండదు. నాకైతే హ్యాపీనెస్ ఇచ్చేవైతే ఇంకా భూచక్రాలు, చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు, ఇంకా అంతకంటే ఎక్కువ ఇష్టం ఉండదండి. ఈసారి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ అయితే తెచ్చారు, చాలా బాగానే అనిపించినాయి. ఇంకా ఇలా అయితే ఇంకా మా పండగ వాతావరణం అయితే చాలా బాగా జరిగింది. అందరూ మీరు అనుకున్న సంకల్పం కూడా నెరవేరాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మా దీపావళి పండుగ. మరి మీ దీపావళి పండుగ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.